ఫైనల్ రౌండ్లో పల్లవి అలాగే ఇటు జగదాంబ వాళ్ళ మోడల్ ఇద్దరు పార్టిసిపేట్ చేస్తారు. ఇక వాళ్ళ ర్యాంప్ వాక్ అంతా అయిపోయాక ఇక శోభా శెట్టి స్టేజ్ మీదకి వస్తుంది. ఇద్దరు కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారు ఇద్దరు మోడల్స్. అసలు నెగిటివ్ మార్క్స్ వేయడానికి వీళ్ళిద్దరూ నాకు ఛాన్స్ ఇవ్వనే ఇవ్వలేదు. అంత పర్ఫెక్ట్గా డ్రెస్సింగ్ కానీ వాకింగ్ కానీ ఇక చాలా బాగా చేశారు. ఇద్దరికి ఈక్వల్ మార్క్స్. అసలు ఎవరిని గెలిపించాలనేది నాకైతే అర్థం కావట్లేదు. సో నేను ఒకటి డిసైడ్ అయ్యాను, ఇద్దరిని ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. ఇక ఆ క్వశ్చన్ ఎవరు బాగా చెప్తే దాన్ని బట్టి విన్నర్ని నేను డిసైడ్ చేస్తాను అని చెప్పి ఇక శోభా శెట్టి are you ready అనగానే ఎస్ అని చెప్పి ఇటు పల్లవి అటు అమ్మాయి చెప్తారు. ఇక శోభా శెట్టి ఇలా అడుగుతారు, మీ ఉద్దేశంలో లైఫ్ అంటే ఏంటి చెప్పండి సింపుల్గా అని చెప్పి అనగానే ఇక ఫస్ట్ జగదాంబ మోడల్ మైక్ తీసుకొని చెప్తూ ఉంటుంది, ఏముంది లైఫ్ అంటే మనం ఎంజాయ్ చేయాలి, మనకున్న ఈ చిన్న లైఫ్ స్పాన్ని వేరే వాళ్ళ చేతిలో పెట్టకుండా మనకి నచ్చినట్టుగా మనం మన లైఫ్ని డిజైన్ చేసుకోవాలి. సో ఇదే నా ఉద్దేశంలో లైఫ్ అని చెప్పి ఇస్తుందనమాట. ఓకే అని చెప్పి పల్లవి నువ్వు చెప్పు అని చెప్పి అనగానే ఇక పల్లవి ఇలా చెప్తుంది, లైఫ్ అంటే మనం వేరే వాళ్ళ సంతోషం గురించి బ్రతకడం, వేరే వాళ్ళ సంతోషానికి కారణం మనమైతే ఆ తృప్తే వేరు. అప్పుడు అది సంపూర్ణంగా ఒక మంచిగా అనిపిస్తుంది, మనకు కూడా ఒక మంచి ఫీల్ కలుగుతుంది. ఇక మనం చచ్చిపోయాక మన గురించి నలుగురు మంచిగా మాట్లాడుకుంటే అది సంపూర్ణమైన జీవితం, అది బతకడం అంటే అని చెప్పి పల్లవి చెప్తుంది. నిజంగా నువ్వు చాలా బాగా చెప్పావమ్మా, I like you అని చెప్పి చెప్తుందనమాట శోభా శెట్టి. ఆ తర్వాత శోభా శెట్టి అయితే ఇది ఫ్యాషన్ కాంపిటీషన్ కాబట్టి ఇక ఎవరో ఒకరు విన్నర్ అయితే అవ్వాలి, సో నేను విన్నర్ని అనౌన్స్ చేయబోతున్నాను అని చెప్పి పల్లవి చేని అటు జగదాంబ చేని ఇద్దరిని పట్టుకుంటుందన్నమాట శోభా శెట్టి. ఇక ఆఖరికి పల్లవి చేని she is the winner, Pallavi is the winner అని చెప్పి ఇక ఆదిత్య తరపు నుంచి మోడల్ గెలిచారు ఈ సంవత్సరం అని చెప్పి ఇక అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక ఆదిత్య గుండమ్మ చాలా హ్యాపీ అవుతారు. ఇక గుండమ్మ అయితే కంగ్రాట్స్ చెప్తూ ఉంటుందన్నమాట ఆదిత్యకి. ఇక ఒక ఆవిడొచ్చి క్రౌన్ అంటే కిరీటం పెడతారనమాట పల్లవికి. ఆ తర్వాత ఇక హైదరాబాద్ మోడల్గా సెలెక్ట్ అయినందుకు ఇక ఒక షాల్ లాంటిది కప్పుతారు. తర్వాత ఇక ఫస్ట్ ప్రైజ్ విన్నర్గా తనకి కప్పు కూడా ఇస్తారు. ఇక తీసుకొని ఇక పల్లవి కూడా చాలా హ్యాపీ అవుతుంది. ఇక అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు, చరణ్ అందరూ కూడా. కానీ ఇటు జగదాంబ, అక్షిత, వైష్ణవి మాత్రం ఏంటి ఇలా జరిగింది, పాము కాటుని కూడా దాటుకొని మరి ఇది విన్ అయిందంటే దీని మొండితనానికి దీనికి ఏమని చెప్పాలి అని చెప్పి అక్షిత ఇటు వైష్ణవి తల బాదుకుంటూ ఉంటారు. ఇక ఇటు పక్క చాలాసేపు అవుతుంది కదా పాము కట్టేసి, ఇక కొంచెం కొంచెంగా విషం ఎక్కడంతో అలా ఉన్నట్టుండగా పల్లవి కళ్ళు తిరిగి పడిపోతుంది. అయ్యో ఏంటి అమ్మ ఇలా పడిపోయింది అని చెప్పి పక్కనున్న శోభా శెట్టి షాక్ అవుతూ ఉంటుంది. ఇక గబగబా ఆదిత్య, గుండమ్మ అటు కామాక్షి వచ్చి అయ్యో పల్లవి ఏమైంది లేవే అని చెప్పి ఇటు కామాక్షి అంటూ ఉంటుంది. ఇక అటు చరణ్ కూడా లేపడానికి ట్రై చేస్తూ ఉంటాడు, లే పల్లవి లే అని చెప్పి. ఆ తర్వాత ఇక అప్పుడే ఆదిత్య గమనిస్తాడనమాట, ఇక పాదం మీద రెండు డాట్స్ కనిపిస్తాయి. ఇదేంటి పాము కాట్లా అనిపిస్తుంది, గుండు ఒకసారి చూడు అది పాము కాట్లా ఉంది అనగానే అవునండి పాము కాటు అని చెప్పి ఇక గబగబా తీసుకెళ్తారనమాట డాక్టర్ దగ్గరికి. ఇక డాక్టర్ వస్తారు. ఇక ఇంటి దగ్గర పల్లవికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక పల్లవి చుట్టూ వీళ్ళంతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటారు. అటు అక్షిత వైష్ణవి వాళ్ళు కూడా ఉంటారనమాట. ఇక డాక్టర్ అంతా చూసి ఇక ఒక ఇంజెక్షన్ ఏదో ఇస్తారనమాట. ఇక కాళ్ళ దగ్గర కూడా ఏదో కట్టు కడతారు. ఆ తర్వాత ఇక పర్వాలేదా ఇప్పుడు మా పల్లవికి ఎలా ఉంది అని చెప్పి గుండమ్మ అడుగుతూ ఉంటుంది డాక్టర్ని. ఇక డాక్టర్ అంటారు, ఈ అమ్మాయి చాలా తెలివిగా పాము కాటికి కాటి ఇక విషం పైకి ఎక్కకుండా కట్టు కట్టుకుంది కాలు దగ్గర, అలాగే విషం అంతా కూడా దేని సాయంతోనో మొత్తం అంతా బయటికి లాగేసింది, బయటకు వచ్చేలా చేసింది విషయాన్ని. అందుకే అంత ఇదిగా విషం బాడీలోకి ఎక్కలేదు, కాకపోతే ఎంతో కొంత బాడీలోకి వెళ్తుంది కాబట్టి ఆ విధంగా తను ఇక మధ్య మధ్యలో స్పృహ తప్పిపోవడము ఇలా అయింది. ఇప్పుడు ఇంజక్షన్ ఇచ్చాను కాబట్టి కాసేపట్లో స్పృహ వస్తుంది, మీరేం టెన్షన్ పడకండి, తను నార్మలే, అంత బాగానే ఉంటాను, తనంత సేఫే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. డాక్టర్ వెళ్ళొస్తా అని చెప్పి డాక్టర్ వెళ్ళాక కామాక్షి అంటుందన్నమాట అందరితోని, అసలు పల్లవిని ప్రసాదం పడేసిందని ఎన్ని మాటలు అన్నాను, ఈ చేత్తోని కొట్టాను కూడా చంప మీద, రావద్దు దరిద్రం అది ఇది అని చెప్పి ఎన్ని మాట్లాడినాను, కానీ ఈ పల్లవి వల్లే డ్రెస్సెస్ తీసుకొచ్చింది, మనల్ని కాంపిటీషన్లో విన్ అయ్యేలాగా చేసింది, కానీ పల్లవికి పాపం ఇలాంటి పరిస్థితి వచ్చింది, పాము కాటేసింది అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు పక్కనే ఉన్న శ్రీనివాసరావు అంటారు, అందుకే కామాక్షి మనం తొందరపడి ఒకరిని ఎప్పుడు కూడా మాట అనకూడదు, చెయ్యి ఎత్తకూడదు, మళ్ళీ వెనక్కి తీసుకోలేం కదా, అందుకే ఆచితూచి మాట్లాడాలనేది. అయినా ఇప్పుడు పల్లవికి బాగానే ఉంది కదా, ఏం బాధపడదులే, అయినా అందరం ఇక్కడే ఉంటే ఎలాగా, కాసేపు పల్లవికి రెస్ట్ తీసుకొనివ్వు, తనకి మెలకు వస్తుందిలే, పదండి పదండి డాక్టర్ చెప్పారు కదా అని చెప్పి అన్నంతోని అందరు రూమ్లో నుంచి బయటకు వస్తూ ఉంటారు. ఇక గుండమ్మ మాత్రం అక్కడే కూర్చొని పల్లవి చేపట్టుకొని అలా పల్లవిని చూస్తూ ఉండిపోతుంది. మరోపక్క అక్షిత వైష్ణవి పక్కకొచ్చి హాల్లోకి ఇక సోఫాలో కూర్చొని అక్షిత అంటూ ఉంటుంది, ఇదేంటి మమ్మీ ఆ పల్లవి ఇలా అయిపోయింది, హా అసలా గెలు గెలవకూడదు ఈ పెద్దమ్మ వాళ్ళు అని చెప్పి మనం ఎంత ఇదిగా ప్లాన్ చేసాము, వీళ్ళు గెలిచేశారు, పల్లవి అయినా చచ్చుద్దేమో పాము కాటికి అనుకుంటే అది బతికిపోయింది, అటు వాళ్ళు గెలిచారు ఇది బతికిపోయింది, రెండు వాళ్ళకి ఫేవర్గానే, మనకి మాత్రం ఎప్పుడు ఏం చేద్దామన్నది అవ్వనే అవ్వదు, ఏంటో మన లక్ అని చెప్పి అలాగా అనుకుంటూ ఉంటారు ఇద్దరి వైష్ణవి అలాగే ఇటు అక్షిత. ఇక వైష్ణవి అంటుంది, ఏంటోరా బేబీ అయినా మనం సేఫ్ అయ్యాము, ఎందుకంటే ఇంకా ఈ గుండమ్మ తెలివిగా ఆలోచించలేదు, అసలు ఆ ఫ్యాషన్ కాంపిటీషన్ టైంలో ఈ పాము రావడం ఏంటి ఏంటి, లేదంటే మనమే ఈ పామును తెచ్చామా అని చెప్పి గుండమ్మ ఆలోచించిందనుకో ఇంకేం లేదు, అయినా వాళ్ళు విన్ అయ్యారు, ఇక పల్లవికి ఇలా అయింది, ఆ టెన్షన్లో ఉన్నారు కాబట్టి ఇంకా గుండమ్మ ఈ విధంగా ఆలోచించలేదు, మనం సేఫ్ అయ్యాంలే అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది అక్షితకి వైష్ణవి. ఇక అప్పుడే అక్కడికి గుండమ్మ ఎదురుగా నించుంటుంది. ఇక ఒక్కసారిగా గుండమ్మని చూసి ఇటు అక్షిత వైష్ణవి షాక్ అయిపోతారు. ఏంటి ఏం మాట్లాడుకుంటున్నారు ఇద్దరు, సేఫ్ అని ఏదో మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది గుండమ్మ. పూర్తిగా విందనమాట గుండమ్మ. ఇక అప్పుడు కవర్ చేయడానికి అక్షిత అంటే ఏం లేదు, పల్లవికి ఇలా పాము కట్టేసింది కదా, సేఫ్ అయిందిలే అని చెప్పి మాట్లాడుకుంటున్నాము అని చెప్పి అక్షిత అంటూ ఉంటే నాకు అలా అనిపించట్లేదే, ఏదో ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది గుండమ్మ. ఇక అప్పుడు వైష్ణవి అంటుంది, ఏంటి గుండమ్మ ప్రతిసారి మమ్మల్ని దొంగలు చూసినట్టు చూస్తావు, అయినా మేము మీకు ఎలా కనిపిస్తున్నాము, ఎందుకు అలాగా ప్రతిసారి దొంగలు చూసినట్టు సడన్గా ఎంట్రీ ఇచ్చి ఏదో మేము మాట్లాడకూడదు మాట్లాడాము అన్నట్టుగా ఎందుకు ఎప్పుడు అలా బిహేవ్ చేస్తావు, అయినా నేను బాధపడ్డానికి ఆ పల్లవి గురించి, ఆ పల్లవి ఏమన్నా నా కూతురా ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. ఇక గుండమ్మ అంటుంది, అసలు మేము గెలిచామన్న సంతోషము కనిపించట్లేదు, అయ్యో పాపం పల్లవికి ఇలా అయిందని కూడా మీకేమి కనిపించట్లేదు నాకు మీలో అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే అప్పుడు వైష్ణవి, ఆహా అక్కడ ఫ్యాషన్ కాంపిటీషన్లో మేము కూడా అందరితో పాటు క్లాప్స్ కొడితేనే సంతోషించినట్ట, ఇక్కడ పల్లవికి ఇలా అయిపోయింది ఏంటని చెప్పి గుండెలు బాదుకుంటేనే బాధపడినట్ట, అయినా ఏంటి ప్రతిసారి మా మీద మీ ఎంక్వైరీలు నీ క్వశ్చన్లు అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. ఇప్పుడు గుండమ్మ అంటుంది, ఈసారి దొరికిపోలేదేమో కానీ నిజం ఎప్పటికైనా బయటకు వస్తుంది, అప్పుడు అప్పుడు చెప్తాను ఒక్కొక్కరి సంగతి నా చేతిలో ఉంటుంది వాళ్ళకి అని చెప్పి అక్కడి నుంచి గుండమ్మ వెళ్ళిపోతుంది. అమ్మయ్య గుండమ్మ అయితే వినలేదులే అని చెప్పి ఊపిరి పీల్చుకుంటారు అక్షిత వైష్ణవి. మరోపక్క పల్లవి రూమ్లోకి వస్తాడనమాట ఆదిత్య. అక్కడ గుండమ్మ ఉండదు. ఇక ఆదిత్య వచ్చి అమ్మ పల్లవి అని చెప్పి అనగానే పల్లవికి అప్పుడే మెలకు వస్తూ ఉంటుంది. ఇక పల్లవికి మెలకు రావడంతో నీ కళ్ళు తెరిచి చూస్తూ ఉంటే గుండు గుండు అని చెప్పి ఆదిత్య పిలవగానే ఏంటండి అని చెప్పి గుండమ్మ కూడా రూమ్లోకి వస్తుంది. పల్లవికి మెలకు వస్తుంది అని చెప్పి అనగానే ఇక మెల్లగా లేచి పల్లవిని కూర్చోపెడుతుందనమాట గుండమ్మ. ఏంటమ్మా అసలు నీకు పాము కట్టేస్తే మాకు ఒక్క మాట కూడా చెప్పలేదు, నీకేమైనా అయితే అనగానే నాకేమవుతుందమ్మా మీరు ఉన్నారు కదా అని చెప్పి అనగానే అసలు నీకు ఫ్యాషన్ కాంపిటీషన్లో ఇప్పుడు పార్టిసిపేట్ చేయడం అవసరమా, పాము కట్టేస్తే చెప్పాలి కదా, నీకేమైనా అయితే మేమేం అవ్వాలి అని చెప్పి అంటూ ఉంటారు. నాకేమవుతుంది, అమ్మ ఉంది మీరున్నారు, నాకేమైనా అవనిస్తారా అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఆయన కూడా చెప్పాలి కదా, అంత రిస్క్ తీసుకోవడం అవసరమా, నిజంగా నువ్వు చాలా మొండిదానివి అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే అప్పుడు పల్లవి నవ్వుతుంది. ఏంటి ఎందుకు నవ్వుతున్నావు అని చెప్పి గుండమ్మ అడుగుతూ ఉంటే అప్పుడు పల్లవి, కామాక్షమ్మ గారు ఎప్పుడు అమ్మని మొండిది మొండిది అంటారు, కానీ ఇప్పుడు అమ్మ నన్ను మొండిది అంటుంటే నవ్వొస్తుంది అనగానే, నిజమమ్మా నిజంగా నువ్వు మా కూతురు లాంటి దానివని ఎప్పుడో చెప్పాం కదా అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే, మీరు నన్ను కూతురు లాంటి దానివి అని చెప్పి మీరు అనుకున్నారు కానీ ఆ భగవంతుడు నిజంగానే నన్ను కూతురు చేసినట్టున్నాడు, అందుకే అమ్మలో ఉన్న మొండితనం నాకు కూడా వచ్చింది అని చెప్పి పల్లవి ఆదిత్య అటు గుండమ్మ నవ్వుకుంటూ ఉంటారు సరదాగా. కింద ఎపిసోడ్ చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks.